AV NEWS కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని రోహిణి నక్షత్రంలో శ్రీ వైష్ణవ పూజారులు స్వామివారికి అభిషేకాలు, గోవింద నామాలు మొదలు కార్యక్రమాలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవపేతంగా చేశారు. శ్రీకృష్ణాష్టమి కార్యక్రమ నిర్వహణ బాధ్యతలు వహించిన పోతుగంటి శ్రీనివాస్ దంపతులను పూజారులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
జై జై రాధా రమణ హరే గోవింద జై జై రాధా రమణ హరే గోవింద జై జై గోవింద జై జై గోపాల జై జై గోవింద జై జై గోపాల జై జై కన్నయ్య జై జై కృష్ణయ్య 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 జై జై గోవింద జై జై గోపాల జై జై గోవింద జై జై గోపాల జై జై గోవింద.
ஆகியவன் அறந்திரவாய் விப்பிள்ளை மாநிலத்தோர் தேரும் வழிறக்கும் சேர் சேராத்தானை வாழியே சேரேவா திருநாபி வாழியே துயமாறும் பொன்னோடும் வாழியே சுந்தர தேத்தோனை வாழியே ஏவேந்திய முக்கோடும் வாழியே கணபோங்க கண்டனை வாழியே பொயிராத மணவாள மாமுனிவன் வந்தவாள் புகழ்வாள் வாழியே அடியாளர்வாள் அரங்கனாழ்வாள் சடகோபன் தந்த விண்ணோரும் வாழ் கடலசோண்ட மண்டலம் வாழ் மணவாள மாமுனியே இன்னம் நூத்தாண்டிலும் ஸ்ரீமன் மணவாள மாமுனியே இன்னம் நூத்தாண்டிலும். ஓம் பகவன் நாராயணாய.
బాగా రండి రండి.
ரூப ரூப
తీయండి.
నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.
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 రే పల్లెవాడ కృష్ణయ్య.
రే పల్లెవాడ కృష్ణయ్య.
పల్లెవాడ కృష్ణయ్య.
రే పల్లెవాడ కృష్ణయ్య.
నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.
నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.
పల్లెవాడ
నందకుమార.
నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.
నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.
పల్లెవాడ కృష్ణయ్య.
రే
పల్లెవాడ కృష్ణయ్య, పల్లెవాడ కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.
శ్రీకృష్ణ పరమాత్మకు కైంకర్యం సేవ చేశారు కనుక వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలో అష్టైశ్వర్యములు, సకల సంపదలు, ఏ వేళ శత్రునాశనం అన్నిటి కూడా విజయస్మి ఉండాలని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మంగళాశాసనం సాగిస్తున్నాను. జయ శ్రీమన్నారాయణ. హరి ఓం యువ భైతాం బ్రహ్మణా వేదామృతేనామృతీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచార్య కీర్తిం ప్రజాం భవతు భాగదేవేవ ఉద్ధరే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విభ్యోధిపే దివే నమస్కుర్యాన్నాం శ్రీరంగే ఏతేనా ఆప్రీణాది పర్యాప్త్యానంతరాయ సర్వస్తామోదరాత్రవుత్వామోర్పోది సర్వస్యాప్తే సర్వస్య ఇత్తే సర్వమేవ తేనాప్నో సర్వం చేదే శతమానం భవతి ప్రతేంద్రియాయ సేవేంద్రియే ప్రతిష్ఠతి. ஓங்கிழந்த உத்தமன் பேரு பாடி நாங்கள் அம்மாவை குச்சாத்து நீராடினாள் தேங்கின்ற நாளெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்கு பரம் சென்னலூர் அருவடா ஓங்குவடை போதில் பரிவண்டு கண்படுப்பா தேங்கா தேவக்கிறந்து சீர்த்தமுலை வத்தி வாங்கா குளம் நிறக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்கா செல்வம் நிறைந்தேன். శ్రీనివాస స్వామిన కటాక్షమస్తు. శ్రీకృష్ణ పరమాత్మ కటాక్ష అభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ. మనోవాంఛ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
దేవాలయంలో
నారాయణ. జగదేవపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గుడిలో ప్రతిరోజు కూడా శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి జరపబడుతుంది. ఇది అష్టమి తర్వాత రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణాష్టమి జరపబడుతుంది. మా గుడికి ప్రాశస్త్యం ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా వారికి తగిన సహాయం చేస్తూ చక్కగా ఈ కృష్ణాష్టమి జరపడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో ఎన్నో నుంచో చాలా కనీసం ఒక 50-60 సంవత్సరాల నుంచి కూడా ఇది కొనసాగుతుంది. మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతిసారి ఈ యొక్క కృష్ణాష్టమికి వచ్చి దిగ్విజయంగా వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఎంతో భక్తితో కూడా మాకు స్వామివారిని సేవించి వాళ్ళకు అన్ని విధాలు కూడా సమకూరుస్తూ చక్కగా స్వామిని సేవిస్తారు. అలా వాళ్ళందరికీ కూడా మా యొక్క లక్ష్మీనారాయణ స్వామి ప్రతిసారి కూడా మంచి ఆశీస్సులు, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని ప్రార్థిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
కృష్ణం వందే జగద్గురుం అనండి అందరూ కూడా. సింహమాసే శితే పక్షే రోహిణ్యాం అష్టమే తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. సింహమాసే శితే పక్షే రోహిణ్యాం అష్టమే తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. అథోకిల బోధాయ అచ్యుత భానునా దేవకీ పూర్వ సంధ్యాయ ఆవిర్భూతం మహాత్మనా కన్నన్ దివ్య తిరువడిగణేశ్వరుడు. కొంచెం సైడ్ చేతి ఉండాలి మాకు చేతి వాక్యాలు శ్రీవర్ధమానుడు.
తీర్థం తీసుకుని రాని వాళ్ళకు తీసుకోండి.
రామార్యార్వ్యాజ్ఞాం వర్ధదార్వర్ధదాం శ్రీరామార్యార్వ్యాజ్ఞా ప్రతివాసనముజ్వల దిగంత వ్యాపిని భూయాత్ సాయులోకదీశని శ్రీవన్న శ్రీరంగస్య మనుపత్తమ మనుషం సంవత్సయ శ్రీవన్న శ్రీరంగస్య మనుపత్తమ మనుషం సంవత్సయ నమ శ్రీశైల నారాయ కుందీ నగన్మలే.